మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 వచనం నుండి. పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసును పిలిచి ఆస్తిని వానికి అప్పగించినట్లు ఉండెను. మనం చదువుకున్న ఈ వచనాల్లో మనందరికీ తెలుసు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పరలోకాన్ని గూర్చి ఒక ఉపమానం చెప్పారు. ఏమిటి ఆ ఉపమానం అంటే, ఒక మనుషుడు దేశాంతరం వెళ్ళాడంట. వెళ్ళబోతున్నప్పుడు తన దగ్గర ఉన్న వారిని ముగ్గురిని పిలిచాడు. పిలిచి వారికి తన దగ్గరున్న ఆస్తిని పంచాడు, వాళ్ళకి ఇచ్చాడు. ఒక ఆయనకి 5 తలంతులు ఇచ్చాడు, ఒక ఆయనకి 2 తలంతులు ఇచ్చాడు, ఒక ఆయనకి 1 తలంతు ఇచ్చాడు. ఈ తలంతులు అంటే బైబిల్ యొక్క కొలమానం ఏం చెప్పుద్ది అంటే, సుమారు ఒక 34 కిలోలు బంగారం కానీ వెండి కానీ ఉండొచ్చు అనేది ఒక అభిప్రాయం. కొల వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి ఒక ఆయనకి 5 తలంతులు ఇచ్చాడు, రెండు ఆయనకు 2 ఇచ్చాడు, ఒక ఆయన 1 ఇచ్చాడు. ఆయన ఇచ్చి ఒక మాట చెప్పాడు, దీంతో మీరు వ్యాపారం చేయండి, దీన్ని మీరు ఉపయోగించుకోండి, నేను వచ్చినప్పుడు మరలా మీ యొద్ద నేను తీసుకుంటా అని ఇచ్చి ఆయన వెళ్ళాడు. వెళ్ళిన ఆయన వచ్చేలోపు వాళ్ళకి అప్పగించిన దాంతో ప్రయాసపడాలి, సంపాదించాలి, వారు బ్రతకాలి, అలాగే ఇచ్చిన యజమానికి మరలా తిరిగి అప్పగించాలి. ఆమేన్. ఆ యజమాని ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ యజమాని మనలను ఈ లోకానికి పంపించి ఈ లోకంలో మనకి పని అప్పగించాడు, బాధ్యతలు అప్పగించాడు. వీటిని మనం ఏం చేయగలిగి ఉండాలి అంటే, మనము దేవునికి మరలా అప్పగించాల్సిన వారమై ఉన్నాము. అయితే జరిగింది ఏమిటి? అందులో 5 తలంతులు తీసుకున్నవాడు, 2 తలంతులు తీసుకున్నవాడు వెళ్ళారు. యజమానుడు వచ్చినప్పుడు 5 తలంతులు తీసుకున్నవాడు గబగబా వచ్చి, అయ్యా మీరు నాకు 5 ఇచ్చారు, ఇదిగో మీకు 5 మీ ఇచ్చానండి అన్నాడు. అప్పుడు ఒక మాట అన్నాడు, బలా నమ్మకమైన దాసుడా, నువ్వు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తా. ఆమేన్. ఆ యజమానుడు చూసిన విధానం ఏంటంటే, నమ్మకస్తుడా, నువ్వు కొంచెమే ఇచ్చా కానీ నమ్మకంగా ఉన్నావు కనుక నీ యజమాని సంతోషంలో పాలు పొందు అని చెప్పి తాను సంతోషపడ్డాడు, ఇచ్చినందుకు సంతోషపడ్డాడు, అంతేకాదు చేసినందుకు కూడా సంతోషపడ్డాడు. అలాగే నిన్ను నన్ను సృష్టించిన దేవుడు సంతోషించాలి. మన ఏ స్థితిలో ఉంచాడో, ఎక్కడ ఉంచాడో, ఎలా ఉంచాడో, ఎలా నిన్ను పుట్టించాడో సరే, అది ఏ స్థితిలో ఉంచాడో ఉన్నదాన్ని బట్టి ఏమవ్వాలి? సంతోషించాలి. అప్పుడు ఆయన సంతోషపడతాడు. ఈ మధ్యన మన సహోదరులు ఒక ఆమె ఎక్కడ ఉద్యోగం చేస్తుంది, కొంచెం నల్లగా ఉందంట. వాళ్ళు ఎవరో చెప్పారంట ఏదో క్రీము, పాపం ఆ క్రీము రాసింది. అంతేనండి, ముఖం అంతా బాగా నల్లగా అయిపోయింది. ఇక ముఖం చూపించాలంటేనే భయపడిపోయే అంతకాడికి. అప్పుడు నాకు ఫోన్ చేసింది, అయ్యగారు నన్ను క్షమించండి అంది. ఏమైందమ్మా ఏంటి అన్న. అయ్యా వాళ్ళు ఎవరో చెప్పారని ఏదో క్రీము వాడాను అంతే, ఇక మొహం అంతా విపరీతంగా అదంతా నల్లగా అయిపోయింది. భయపడ్డా, డాక్టర్ గారు చూపించాను, మరి అది చాలా ప్రమాదం అమ్మా, ఏయో చెప్పుకొచ్చారు, కానీ నా ప్రార్థన చేయండి అయ్యా, దేవుడే నాకు సహాయం చేయాలి, ఇంకెప్పుడు ఇలాంటి పనులేమి చెయ్యనయ్యా, నా కోసం ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించుకుంది. దేవుని మహాకృపను బట్టి మరలా ఒక వారంలో ప్రార్థన ఫోన్ చేసి చెప్పింది, అయ్యా చాలా మంచిగా ఉంది అయ్యా, నాకు మార్పు వచ్చింది. డాక్టర్ గారు కూడా ఇది ఇలా మారటం అంత త్వరగా అది జరిగే పని కాదు, మరి ఏదో జరిగిందిలే అమ్మ అన్నారంట ఆయన. అంటే ఉదాహరణ చెప్తున్నా, అంటే దేవుడు నీకు ఏ స్థితిలో ఉంచాడో దానిలో ఏం చేయాలి? సంతోషించాలి, ఆనందించాలి, దేవుణ్ణి సంతోషపెట్టాలి. 5 తలంతులు ఇచ్చిన వాని నమ్మకత్వాన్ని చూశాడు. బలా నమ్మకం మంచి దాసుడా, నువ్వు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, అనేకమైన వాటి మీద నియమిస్తానన్నాడు. దీవించబడ్డాడు. 2 తలంతులు తీసుకున్న వాడిని అభినందించాడు. కానీ ఒక తలంతు తీసుకున్న వాడిని ఆయన అన్నాడు, సోమరివైన చెడ్డదాసుడా. సరే, ఆయన బాధపడ్డాడు, యజమాని బాధ పెట్టాడు. రెండవది ఆయన అంటాడు, నువ్వు సోమరివైన చెడ్డదాసుడా, నేను వెత్తని చోట కోయవాడును, చల్లని చోట పంట గుచ్చుకునే కఠినాత్మునా, నువ్వు చెయ్యకపోగా మళ్ళీ ఇచ్చిన ఆయన మీద నిందలు, ఇచ్చిన ఆయన మీద అపనిందలు వేస్తూ నువ్వు ఇలా ఉన్నావా అని వెంటనే ఆజ్ఞాపించాడు. ఈయన కాళ్ళు చేతులు కట్టి వెలపడ పడేయండి, కలిగిన వానికి ఇయ్యండి, లేని వద్ద నుండి తీసివేయబడి అన్నాడు. అంటే కలిగిన వానికి కలిగింది, లేని వానికి వాని యొద్ద నుండి తీసివేయబడింది. ఎందుకు తీసివేయబడింది అంటే ఇచ్చిన దేవుని పట్ల నమ్మకత్వం లేదు, కృతజ్ఞత లేదు, ఒకటి. రెండవది, తాను సంతోషించలేదు, ఇచ్చిన దేవుణ్ణి సంతోషపెట్టలేదు. మూడవది, ఇచ్చిన దేవునికి బాధ కలగజేశాడు కనుక ఆయన బాధపడ్డాడు. ఆమేన్. దేవుడు నీ విషయంలో బాధపడుతున్నాడా? నువ్వు తప్పక బాధపడతావు. దేవుని ఉద్దేశం ఏంటంటే మనం సంతోషంగా ఉండాలి. అందుకే ప్రభు అన్నారు, మీ పైన నాయకులుగా ఉన్నవారు మీకు లెక్క చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలు కాస్తున్నారు. వాళ్ళు సంతోషంతో పని చేస్తే మీకు సంతోషమే, లేదు దుఃఖపడ్డారా అది మీకు క్షేమం కాదు. ఆమేన్. కనుక మన దేవుడు మన విషయంలో దుఃఖపడకూడదు, మన విషయంలో సంతోషించాలి, మనం ఆయన సంతోషపెట్టేవారిగా ఉండాలి. ప్రభు కొరకు జీవించుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమకు స్తోత్రాలు. మేమింకను పాపులమై ఉండగా, అపరాధులమై ఉండగా, దూరస్తులమై ఉండగా మీరే మమ్మల్ని పిలిచి, అయ్యా ఆ యజమాని 5 తలంతులు, 2 తలంతులు, 1 తలంతు ఎలాగిచ్చారో మా సామర్థ్యాన్ని బట్టి మీరు మాకు ఇస్తూ వచ్చారయ్యా. ఇచ్చిన వాటిలో మేము నమ్మకస్తులుగా ఉండాలని దేవా మీరు ఏర్పాటు చేశారు. అట్టి నమ్మకస్తులుగా మమ్మల్ని చెయ్యండి, మిమ్మల్ని సంతోషపెట్టేవారిగా చెయ్యండి అయ్యా. మీరు మా విషయంలో సంతోషించాలి, మేము సంతోషించాలి, కానీ అపనమ్మకస్తులు కాకూడదయ్యా. అయ్యా అపనమ్మకస్తులు కాకూడదయ్యా. మమ్మల్ని క్షమించండి. మాలో ప్రతి ఒక్కరిని మీరు దర్శించి దీవించి కృపతో జ్ఞాపకం చేసుకోమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.